మాట్లాడుతున్నారు. మంచి సినిమా, కష్టపడి పనిచేసాం, అనుకున్నది అనుకున్నట్టుగా చేసాం, అసలు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని హీరో. నేను లాస్ట్ టైం ప్రెస్ మీట్లో మీరు మాట చెప్పారు, Sumathi Sathakam టైటిల్ ఎందుకు పెట్టారండి అంటే, ఒక అమ్మాయి వెనకాతలో ఒకసారి పడతాడు, రెండు సార్లు పడతాడు, వంద సార్లు పడతాడు కాబట్టి Sumathi Sathakam. It was a fantastic explanation for the title that day. కానీ అన్నిసార్లు ఎందుకు పడవలసి వచ్చింది? What was the difficult moment for the hero to capture the heroine? అసలు ఏ ఏ ఒక్క పాయింట్ అంటే హుకింగ్ పాయింట్, రేపు ఆడియన్స్ థియేటర్కి పరిగెత్తి రావాలంటే ఇప్పుడు బతిమాలితే ఎవరు రారు కదా. ఇప్పుడు ఆ- ఆ అబ్బాయి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని పొలిటికల్ ప్రెస్ మీట్ లాగా అడుగుతుంటే ఓటు వేయడం కాదు కదా ఇది, టికెట్ కొని వెళ్ళాలి. దానికి అక్కడ డబ్బులు ఇస్తారు ఓటుకి, ఇక్కడ ఆ, ఇక్కడ డబ్బులు పెట్టి కొనుక్కోవాలి కదా ticket. And what is your ఆ స్పైస్ ఏంటన్నది ఎక్కడైనా చిన్న పాయింట్ లీక్ చేయగలరా డైరెక్టర్ గారు మీరు? Why this boy is for hundred times after the girl?
ఆ! <laughs> desperate.
No, it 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 is not for the hero.
అది కాదు సార్. అంటే ఆహ్, మీరు ఉన్న పాయింట్ చిన్న కరెక్షన్ ఏందంటే, నేను ఈవిడ ఎనకాల తొంభై తొమ్మిది సార్లు పడలేదు సార్. మా నాయనమ్మ నేను చిన్నప్పటి నుంచి పెళ్లి, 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 పెళ్లి అని చెప్పి ఆహ్, ఎక్కువ ఇష్టం. సో, ఏమైందంటే ఒక వయసొచ్చిన తర్వాత నాకు తొంభై తొమ్మిది సంబంధాలు నన్ను రిజెక్ట్ చేస్తాయి. అమ్మాయిలు నన్ను రిజెక్ట్ చేసేస్తారు. సో, కృష్ణ గారి జీవితంలో కనిపించిన వందో అమ్మాయే సుమతి. నాకు శతకం. నా లైఫ్‌లో వందో అమ్మాయి తను. తొంభై తొమ్మిది మంది నన్ను రిజెక్ట్ చేసేసిన తర్వాత నా జీవితంలో వచ్చిన వందో ఆవిడే సుమతి సార్.
అంటే ఇది పెళ్లి కాని ప్రసాద్ వైపు మొగ్గు చూపిస్తుందా కదా లైన్?
అహా! అలా ఉండదు సార్. ఇది, ఇది కంప్లీట్‌గా డిఫరెంట్. ఈడికి ఎందుకు పెళ్లి అవ్వలేదు అనే దానికి కూడా ఒక కారణం ఉంది. దానికి ఒక సీన్ ఉంది. ఎందుకు ఎవడి వల్ల అవ్వలేదు అనే దానికి కూడా మీకు ఒకటి ఉంటది. ఎందుకు పోయిందనే దానికి కూడా ఒకటి ఉంటది. ఎందుకు వచ్చిందనే దానికి కూడా ఒకటి ఉంటది. సో, ఏ ప్రతి దానికి ఒక కనెక్షన్ సీన్ అయితే ఉంది సార్. ఆ తొంభై తొమ్మిది మంది ఎందుకు పోయారు అనే కనెక్షన్ అయితే ఉంది.
ఓకే,
వందో ఆవిడ ఎందుకు వచ్చింది అనే దాని కనెక్షన్ కూడా ఉంది.
తొంభై తొమ్మిది మంది అమ్మాయిల్ని చూపించారండి సినిమాలో?
అంత
చూపించలేదా?
నాయుడు గారు, ఇక్కడ మన సంజయ్ అని ఒక జర్నలిస్ట్ ఉన్నాడు. అతను నా కథ తీసుకున్నారు. నేను తొంభై తొమ్మిది మంది అమ్మాయిల మీద ట్రై చేశాను, మరి నా కథ నా పర్మిషన్ లేకుండా తీసుకున్నారు అన్నాడు వాడు. పాపం ఇతనే చెప్తున్నాడు, నా కథ నా వాళ్ళు తీసుకున్నారని అడుగుతుంటే నాకు పాపం మనోడు రెమ్యూనరేషన్ ఏమన్నా.
Very good, all the
నాకు నాకు ఆ రోజు కలిసి నువ్వు డిస్కస్ చేసినప్పుడు అనుకున్నా, నేను నీ దగ్గర ఓపెన్ అయ్యాను, నువ్వు డెఫినెట్గా ఇలాంటిది అంటావని.
all the best అండి. God bless you for the best success.
Thank you sir, thank you sir, thank you sir.
Producer గారు.
సార్, అంటే మీరు వేరే వేరే రంగాల్లో వేరే వేరే రంగాల్లో చాలా సెటిల్ అయి ఉన్నారు కదా. అంటే సినిమా ఇండస్ట్రీకి ఎందుకు రావాలనుకున్నారు? పర్టికులర్గా ఈ సినిమా చూజ్ చేసుకోవడానికి, ఈ ఈ బ్యానర్ అంటే ఓ బ్యానర్ స్టార్ట్ చేసి ఈ సినిమాతోనే లాంచ్ అవ్వడానికి రీజన్ ఏంటి? మీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి? అంటే ప్రొడ్యూసర్గా మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అంటే various sir industry, it's an entertainment industry, it's a big industry. జనరల్గా ఏంటంటే మా వేరియస్ ఆర్గనైజేషన్స్ ఏదున్నా my motto is to create an employment. మనకున్న పవర్ అంటే మనకి హెల్ప్ గాడ్ గాడ్ గ్రేస్లో మనం ఎంత చేయగలుగుతాం అనేది టు the society. So మనం ఏదైనా స్టార్ట్ చేస్తేనే ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవుతారు. అది ఒక బిల్డింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసినా, ఏదో ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినా, చేయాలి అని అంటే once we have to start కదా. సో ఆ కాన్సెప్ట్లో చేసింది. రెండో థింగ్ ఏంటంటే my father's passion, ఆయనకి ఒక ఇంట్రెస్ట్. సో వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత మాకు కపుల్ ఆఫ్ ఫిల్మ్స్ ఎక్స్పీరియన్సెస్, అంటే అసలు what is industry, how it's going to run, basics ఏంటి, అది ఇది అనేది ఒక ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్. తర్వాత తీసుకునేది ఒక మార్క్గా ఉండాలనే దానికోసం from day one to even pre production మీద కూడా చాలా రోజులు ఇన్వెస్ట్ చేసాం, ఎక్కువ రోజులు కూర్చున్నాం, మంచి కథ చెప్పాలి అనే దాని. సో అక్కడి నుంచి ఇప్పుడు టిల్ డేట్ రేపు వచ్చేదాకా కూడా చేసే ప్రతి అడుగుకి ఎదురు మనకి ఒకటి చేస్తే ఎదురు ఇంకోటి యాడ్ అవుతూ ఉంటుంది అనే ఉంటుంది కదా, అట్లానే జరిగింది ఈ సినిమాకి. So that's why we're I'm so confident regarding this film. Yeah, like I said, ఒక చిన్న సినిమా చేస్తేనే దాదాపు ఒక మూడు వందల మంది మన ఎంప్లాయ్ I mean ఇవ్వచ్చు ఒక సిక్స్ మంత్స్ దాకా. అట్లా నెంబర్ ఆఫ్ క్రాఫ్ట్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ప్రొఫెషనల్ క్రాఫ్ట్స్ ఉన్నాయి, టైం విత్ టైంతో సంబంధం లేకుండా వర్క్ చేసే ఎంప్లాయ్మెంట్ ఉన్నారు. Something to industry from our side. So that is the major part.
Hi.
Sai గారు.
Amar గారు
హలో.
అమర్ గారు సో అంటే సీరియల్స్లో ఒక మీకు సపరేట్ స్టార్డమ్ ఉంది, ఫ్యాన్స్లో కానివ్వండి, ఒక ఆడియన్స్లో ఒక ఇంటి మనుషులు చూసుకుంటారు, పక్కన డబ్బాలో చూస్తారు. సో అట్లాంటి స్క్రిప్ట్ స్క్రిప్ట్ నుంచి ఇప్పుడు బిగ్ స్క్రీన్లోకి వచ్చారు. వచ్చినప్పుడు స్క్రిప్ట్ నాకు ఖచ్చితంగా ఈ మూవీ నుంచి చేయాలి, అది ట్రిగర్ అండ్ పాయింట్ ఏంటి మూవీలో మీరు చే- ఒప్పుకోవడానికి?
ఇందులో మలుపు. నేను ఏదైతే మీకు ఇంటర్వెల్ పాయింట్ చెప్పానో అది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ హీరోయిన్ని ఇష్టపడే విధానం నాకు నచ్చింది, ఎలా ఇష్టపడతాడు అనేది. అండ్ నాతో పాటు ఉన్న కో ఆర్టిస్ట్తో మింగిల్ అయ్యే సీన్స్ కానీ ఆ ట్రావెల్ నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఎప్పుడు నేను ఒక్కడనే పరిగెత్తాలి ముందుకు అనుకుంటే అది పరిగెత్తలేము, అందరం కలిసామనుకోండి అది సినిమా ఇంకా బాగా పరిగెడుతుంది. సో అటువంటి కథే Sumathi Sathakam. అందుకే నాకు వినగానే నేను నాకు బాగా నచ్చింది. అది కూడా నేను ఒకే రోజు మొత్తం వినలేదండి. ఫస్ట్ హాఫ్ ఒక రోజు విన్నాను, సెకండ్ హాఫ్ ఒక రోజు విన్నాను. అంత క్లారిటీగా చెప్పారు నాకు, dialogue to dialogue. Already it's a bonded one. మొత్తం చెప్పిన తర్వాతనే నాకు బాగా నచ్చింది. ఇది yes, this is my zone, ఇది నా జోన్.
ఈ కంఫర్టబుల్ జోన్ అంటే ఎగ్జాస్టెడ్ చేయకోకుండా ఎక్కువ హెవీ ఓవర్ ఏమీ లే అంటే నాకు సెట్ అవ్వదు. సెట్ కానివి చేసి అనవసరంగా సెట్ నేను మళ్ళీ ఆహ్, దేనికి పనికి రాకుండా పోవడానికంటే నాకు పనికొచ్చేవి చేసుకుంటూ ముందు పనికొద్దాం అని చెప్పేసి ఇలా సెలెక్ట్ చేసుకున్నాను.
సాయి గారు. సో మీరు లో బడ్జెట్లో వెళ్ళాలని కొత్త వాళ్ళని తీసుకున్నారా, లేకపోతే కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, నేను కూడా ఫస్ట్ మూవీతో వస్తున్నాను కాబట్టి ఏ ఉద్దేశంతో కొత్త వాళ్ళని తీసుకున్నారు?
సినిమా ఇండస్ట్రీలో నాకు అర్థమైంది ఏంటంటే మనం ఒక బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లో సినిమా అవ్వదు. సో బడ్జెట్ వేసుకొని అనే పాయింట్ అనేది అసలు లేదు. నేను ప్యూర్లీ ఈవెన్ కంటెంట్ ఏదైతే మనం content first of all concept, దానికి అక్కడ రిక్వైర్మెంట్ ఉంది అని అంటే మనం పెడతాం. దాని అవసరం అయితే కొన్ని సినిమా ఇండస్ట్రీలో జిమ్మిక్స్ కూడా చేయొచ్చు కాబట్టి అక్కడ అవసరం లేని అనే చోట it's a planned work. నేను అది స్క్రిప్ట్ జాగ్రత్తగా వర్కౌట్ చేసుకొని సబ్జెక్ట్ అంతే, కథకి ఎంత అవసరం అంతే.
అయితే అమర్ గారు తే తేజ టేస్టీ తేజ గారిని సజెస్ట్ చేశారు కదా, ఆయన వల్ల ఏమైనా బడ్జెట్ పెరిగిందని? ఫుడ్
లేదు లేదు, బరువు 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 పెరిగింది.
ఫుడ్ అదే ఫుడ్ బిల్ గురించి అడుగుతున్నా. ఆయన ఎప్పుడూ తింటూనే ఉంటారు కదా ఇంటర్వ్యూస్లో ఇంటర్వ్యూస్లో.
జేబులో చేతులు పెట్టి లేదండి, చాలా ఫన్ యాక్చువల్గా ఒక అసెట్ తేజ. జోక్స్ అపార్ట్, సినిమాలో హీరోని ఒక రకంగా hero through through out the మూవీలో ఉండే character first half full out and out fun వీళ్ళిద్దరిది. సో మంచి asset Teja. Spontaneity is is a good spontaneity. ఇందా చూసారుగా ఇంజన్ సౌండ్ వచ్చినట్టు అలా. యా,
సో అయితే మీ మూవీకి సంబంధించి మైత్రి మైత్రి బ్యానర్ రిలీజ్ చేస్తుంది కదా. సో బేసికల్లీ ఏ మూవీనన్నా వాళ్ళు కొంతమంది ప్రొడ్యూసర్లు వచ్చేసి భుజాల మీద వేసుకుని ప్రమోషన్లో ఉంటారు, కానీ కొంతమంది జస్ట్ బ్యానర్ నేమ్ ఇచ్చేసి పక్కనే ఉండి సైలెంట్ అయిపోతారు. సో మీ ప్రెస్ మీట్లకి మైత్రి రవి గారు కావచ్చు, వీళ్ళంతా ఎందుకు రావట్లేదండి?
రాకపోవటానికి ఏం లేదు. రవి గారు ప్రొడక్షన్ వారు ఇప్పుడు శశి గారే చూస్తున్నారు. ఇప్పుడు శశి గారు ఏంటంటే ఆయనకి కొన్ని సెంటిమెంట్స్, ఎంతో ఆయన ఆయన ఎక్స్పీరియన్సెస్ నాతో షేర్ చేసినప్పుడు వదిలే సార్ మీ సెంటిమెంట్స్ మీదే, మీ సెంటిమెంట్స్ అలానే ఉండండి, I respect that అని చెప్పి. లేదు, ఈ నిన్న కూడా నేను ఈవినింగ్ కూడా కలిసాను, చెప్పొచ్చాను సార్ ప్రెస్ మీట్ ఉంది, ప్రెస్ మీట్ ప్లాన్ చేసుకున్నా అంటే okay all the best, good support.
Okay. Amardeep గారు, అంటే మూవీ ఫస్ట్ మూవీకి ఎవరైనా ఒక్క ఛాన్స్ అనేది చాలాసార్లు అడుగుతుంటారు. సో దాన్ని నిలబెట్టుకోవడానికి కూడా అంతే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. రీసెంట్గా మనం చూస్తే కనుక స్టేజ్ మీద బూతులు మాట్లాడుతూ పాటలు పాడిన సిచ్యువేషన్ కూడా మనం చూసాం. దాని మీద ఎంత ట్రోల్ అయ్యారు, నెగిటివ్ వచ్చింది అనేది కూడా చూసాం కదా. సో అంటే ఒక మూవీని జనంలోకి తీసుకెళ్ళడానికి ఎట్లా పడితే అట్లా ప్రమోషన్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు? మీరు మీ ప్రమోషన్స్కి సంబంధించి ఎలా ఉన్నారు?
అక్క, నాకు ఇతరుల దాని గురించి అంటే నేను నా- దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ఎవడి సినిమా ఆడి ప్రమోషన్. సో నా సినిమాకి నేను ఏం చేసుకోవాలనేది నాకు నా ఫ్రెండ్స్ కానీ, నా ప్రొడ్యూసర్ కానీ, నా డైరెక్టర్ గారు కానీ, అమర్ మన సినిమా ఇది, మనం ఇలా మాట్లాడదాం, మనం ఇలా చేద్దాం, మనకు ఒక పాజిటివ్ వేలోనే వెళ్దాం, మన సినిమా ఒక పాజిటివ్కి సంబంధించింది అది. నాకు వెనకలా ఎవరు లేరండి. నేను మంచిగా మాట్లాడుకొని నా సినిమాని మంచిగా చేసుకుంటే రేపు పది మంది చూస్తారు, నాకు ఇంకొక రెండు మూడు సినిమాలు వస్తాయి. మనకి ఇంకా అంత రాలేదు అట్లే. నాకు అలా జీవితంలో నేను అలా మాట్లాడలేను, అంటే నా వల్ల కాదు. నాకు వచ్చింది ఇదే, నా ఎంత ఉందో అంతే చెప్పుకోగలను. నా సినిమా వరకు నేను చేసుకున్నానండి చాలు. మనం వేరే వాళ్ళ గురించి మాట్లాడకూడదు. Thank you.
Sai గారు, కంగ్రాచులేషన్స్ అండి. మీ విజన్ ముందుగానే ఆలోచించి పెట్టినట్టున్నారు. బ్యానరు ఇండస్ట్రీలో దూసుకెళ్ళాలని కోరుకుంటూ అందరికీ కంగ్రాచులేషన్స్. మీ విజన్ సంక్రాంతి టైంలో నేను చూసా పబ్లిక్గా, ఎస్ అను వచ్చి మీరంతా ప్రమోట్ చేసి రెండు Thank you thank you.
Thank you, మీరు కూడా మంచి సపోర్ట్ చేశారు. Thank you.
అంటే రెండు మూడు గంటలు ట్రాఫిక్లో పడిపోయి ఆ రామచంద్రపురం ఈవెంట్కి వెళ్ళటం ఇవన్నీ కళ్ళారు చూశాను నేను. Sumathi Sathakam తెలుగు ఇండస్ట్రీలో తెలుగు టైటిల్స్ మిస్ అయిపోతున్న ఈ తరుణంలో మంచి టైటిల్స్ వస్తున్నారు. ఆ, ప్రశ్నలు ఏమి లేవు. అమర్దీప్ ఆల్ the best నాన్న, టాప్ మోస్ట్లో హిట్ అవ్వాలని కోరుకుంటూ thank you.
Subhash గారు, Subhash
Tasty tasty Raja tasty tasty నిన్నే అడగ- ఆ, ఈ సినిమాలో full length character one of the హీరోగా చేశామని ఇప్పుడే ప్రొడ్యూసర్గా చెప్పారు. అది
సార్ నేను ఒకటే అడిగాను సార్, హీరో గారికి హీరోయిన్ గారికి ఒక రొమాంటిక్ సాంగ్ ఉంది, నేను కూడా ఉంటాను సార్ దాంట్లో అని. సలిమంటే వేసుకుంటా కూర్చో, నీకు ఎందుకే? అరకులో పాడేరులో చేశారు సార్, మంచి బాగుంటుంది వెదర్, వస్తానంటే వద్దన్నారు సార్. వాంటెడ్గా ప్రొడ్యూసర్ గారికి చెప్పి హీరో గారు నన్ను తొలగించారు సార్. దీని మీద సినిమా తర్వాత మీరు చూసి చెప్పండి, నేనుంటే బాగుంటుందో లేదో మీరు చెప్పండి సార్. చాలు sir, thank you sir.
thank you
నన్ను ఫస్ట్ సినిమాలోనే పాటలో లేకుండా తొక్కేసిన హీరో సార్.
సుభాష్ గారు.
నాయుడు గారు, Sumathi Sathakam అంటే ఓ సుమతి వెనకాల వంద సార్లు పడితే అది శతకం అని మీరు బాగా చెప్పారు.
సార్
అది కాదు కానీ ప్రతి తెలుగింట్లో నానే శతకాల్లో Sumathi Sathakam ఒకటి.
అవును సార్.
ఈ టైటిల్ పెట్టాలి, కథ తీయాలని ఎందుకు అనిపించింది అసలు మీకు?
అంటే మనం కథ రాసుకున్న తర్వాతే, అంటే కొంచెం పాజిటివ్ టైటిల్ కదండి, టైటిల్ పాజిటివ్గా ఉంది.
అంటే పక్కా పల్లెటూరులో ఒక కిరాణా షాప్లో కందిపప్పు అమ్ముతున్నట్టున్నాడు మనోడు.
అవును సార్, అవును సార్,
అది చాలా మంచి క్యారెక్టరు, చాలా జనాల్లోకి వెళ్ళిపోయే క్యారెక్టర్ అది.
అవును సార్.
అది ఎలా అనిపించింది అసలు అది? ఎలా
అంటే కథ రాసుకున్నప్పుడే సుమతి అనే హీరోయిన్ పేరు సుమతి అనే మనం అనుకున్నాం సార్. అలా అనుకునే రాసుకున్నాం మన కథ. సో మనం అప్పుడే సుమతి క్యారెక్టర్ రాసుకున్నాం కాబట్టి మన హీరోని తొంభై తొమ్మిది మంది అమ్మాయిలు రిజెక్ట్ చేశారు తెలుసు కదా సార్. ఇప్పుడు మామూలుగా అమ్మాయిలు రిజెక్ట్ చేస్తున్నారు, చాలా తెలుగు మీరిపోయారు సార్ అమ్మాయిలు కూడా. ఒక్కొక్క అమ్మాయిలు లేదు సార్, అయ్యో లేదండి, అలా ఏం కాదండి. బేసికల్గానే అమ్మాయిలు చాలా తెలివైన.
కాదు, మీ రిజెక్షన్స్ ఏమైనా యాడ్ చేశారు ఎందులో?
ప్రజెంట్ నాయుడు గారు అసలు
సార్ నేను ఏదో పడితే కదా రిజెక్ట్ చేయడానికి.
ప్రజెంట్ పల్లెటూరులో కూడా అలాగే ఉంది. అమ్మాయిల రిజెక్షన్ కాదు, జనమే రిజెక్ట్ చేస్తూ ఉంటారు. ఈడ ఈడెందుకు లేవే ఇంకోటి చూద్దామని.
అవును sir.
Present అది నడుస్తుంది. ఈ సినిమా బాగా కనెక్ట్ అవుతుంది అందరికీ. All the best.
Thank you, thank you sir.
Subhash గారు, సార్ మైక్ ఇవ్వరా కొంచెం? Thank you sir. Actually first of all songs చాలా చాలా బాగున్నాయి, అందరూ దాన్ని లూప్లో వింటున్నారు అండ్ హుక్ స్టెప్కి కూడా చాలా మంచి క్రేజ్ వచ్చింది. దీనికి ముందు మీరు ఎన్నో సినిమాలకి మ్యూజిక్ అందించడం జరిగింది, బట్ సుమతి శతకంకి మీ మ్యూజిక్ జనాలకి ఇంకా దగ్గరికి వెళ్ళడం మేము చూస్తూ ఉన్నాము. So how you feel about this? And ఈ పాటల్లో ఏదైనా సరే కంపోజ్ చేయడానికి ఎక్కువ టైం పట్టడం కానీ అలా ఏమైనా జరిగిందా? Share your experience.
First ఈ సినిమా సార్ పిలిచారు, ప్రొడ్యూసర్ పిలిచి కథ చెప్పినప్పుడు ఒక చిన్న పాయింట్గా ఉంది. ఆ, కానీ మొత్తం స్క్రిప్ట్ అంతా చెప్పిన తర్వాత చాలా తెలుగుదనం, అంటే చాలా రోజుల తర్వాత సంపూర్ణంగా నవ్వుకునే సినిమా అనిపించింది. అనిపించిన తర్వాత సాంగ్ సాంగ్స్లో కూర్చున్నప్పుడు వంద మందిని ఎతుకుతా ఉన్నాడు, అది సాంగ్ మొదలుపెట్టాం. ఆ సాంగ్ చేస్తా ఉన్నాం. తిరుపతి గారు యాడ్ అయ్యారు. ఆయన కొన్ని పదాలు వచ్చిన తర్వాత కొన్ని రాగాలు దీనికి నిస్సాగరి కొన్ని ఒక స్వరాలు యాడ్ చేసి సాంగ్ కంపోజ్ చేసాం. ఓకే, దీనికి రెండు వర్షన్లు చేశాను. ఫస్ట్ ఇంకో వర్షన్ చేసాను, తర్వాత వర్షన్ సెకండ్ వర్షన్ బాగా నచ్చింది. సో జనాలకి బాగా రీచ్ అయింది సాంగ్ వచ్చింది.
Anyways all the very best అండి, congratulations.
Thank you, thank you, thank you.
and Teja గారు, అన్ని ప్రమోషన్లను మీరే ఉన్నారు, ఆఖరికి హీరో గారు వద్దన్నా కూడా సాంగుల్లో మీరే ఉన్నారు. రెమ్యునరేషన్ ఎంత తీసుకున్నారండి మీరు? అంటే ఆ- ఆయనతో పాటు ఈక్వల్గా కావాలని అడిగారా లేదంటే?
అమ్మ ఈక్వల్గా హీరో గారితో కావాలని ఏం లేదమ్మా. నాకు తగింది సార్ ఇచ్చింది. I'm very much satisfied with and నాకు పాత్ర ఇయటమే ఎక్కువ. ఓపెన్గా చెబుతున్నా, ఓపెన్, దీంట్లో తప్పేం లేదు. ఎందుకంటే యూట్యూబ్లో నేను ఇదిగోండి చాలామంది మీడియా దాని మీ అందరూ నాకు తెలుసు. మనందరం ఇక్కడ జరుగుతున్నప్పుడు మేము అక్కడ కూర్చొని మనం మాట్లాడుకున్నాం, వీడియోలు చేసుకున్నాం. యాక్చువల్ యూట్యూబ్ దగ్గర నుంచే నా జర్నీ అనేది అందరికీ తెలిసింది. బిగ్ బాస్ వల్ల కొంచెం రీచ్ వచ్చింది. I mean ఎప్పుడు చూస్తే తేజ అనేవాడు ఓకే యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటారు, ఫుడ్ వీడియోస్ చేసుకుంటారు, ఈ సెన్స్లోనే ఉంది. కానీ అలాంటిది నాలో ఒక క్యారెక్టర్ అంజీ అనే క్యారెక్టర్ని చూసి దానికి మనోడు చెప్పడంతో డైరెక్టర్ గారు సాటిస్ఫై అయ్యి ప్రొడ్యూసర్ గారు ఒప్పుకోవడం, that is a big task. ఎందుకంటే ముందు ఒక అవకాశం రావడం అనేది నాలాంటి వాడికి చాలా గొప్ప విషయం. నాకు అవకాశం ఇచ్చినందుకు వాళ్ళ ముగ్గురికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. రెమ్యూనరేషన్ ఏమీ లేదు. మళ్ళీ అడిగితే సార్ ఇంకొక అవకాశం ఇవ్వండి, మళ్ళీ హ్యాపీగా చేసుకుంటాను విజన్లో. Thank you అన్న. ఇంకోటి చెప్పాలి క్లోజ్ చేసే ముందు, విజన్ మూవీ మేకర్స్ కదా, బేసిక్గా సార్కి ఇంకో పేరు మేము పెట్టుకున్నాం. ఒకసారి ఇప్పుడు అన్న మేము మేము అనుకునే వాళ్ళం, సాయి సార్ పేరు ప్రొడ్యూసర్, ఇన్విజిబుల్ ప్రొడ్యూసర్. ఎప్పుడో మాకు ఓపెనింగ్ రోజు క్లాప్ కొట్టినప్పుడు కనపడ్డారు ఆయన, మళ్ళీ కనపడలేదు ఆయన. పొరపాటు షూటింగ్ లొకేషన్ కూడా రావాలి. మరి అంత నమ్మకం ఏంటో, డైరెక్టర్ మీద నమ్మకం లేకపోతే తేజ గాడు ఉన్నాడని భరోసా నాకు తెలియదులే. కానీ
ఆయన విజన్లో మీరు ఆయనకి చేస్తున్నారు అనమాట, తేజ ఉన్నాడు అని చెప్పి యాడ్ చేస్తారు.
ఏదో నెక్స్ట్ దానికి ఏదన్నా చిన్నగా అన్న. Thank you అన్న, సీరియస్లీ మీ విజన్ నిజంగా మమ్మల్ని అందరూ నిలబెట్టింది.
అమర్దీప్ గారు,
అమర్దీప్ గారు, అమర్దీప్ గారు ఇటండి,
అమర్దీప్.
అమర్దీప్ గారు,
ఇటు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాట్స్ అండి.
Thanks అన్న.
మీ ఫ్యాన్స్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు అమర్దీప్ గారికి ఇలాంటి సినిమా ఎప్పుడు వస్తుంది అని. రానే వచ్చేసింది. ఓకే, కానీ ఒక నాలుగైదు సినిమాల్లో మీరు యాక్ట్ చేశారు, కానీ ఆ సీన్స్ ఎడిట్ చేశారు, ఆ సీన్స్ కూడా దాంట్లో పెట్టలేదు అనే ఒక వార్త వైరల్ అవుతుంది. దానికి ఏమంటారు మీరు?
ఏముందన్న, వెళ్ళాను, పోయింది. పోతే ఆడికి వెళ్ళి పాప్కార్న్ కొనుక్కుని సినిమా ఫ్రెండ్స్ని తీసుకెళ్ళాను. Amardeep Chowdary అని చెప్పి లాస్ట్లో టైటిల్స్లో వచ్చింది, అది ఒకటి చూసుకొని వచ్చానన్న. అంటే టైం లైన్ ఉంటుంది కదన్న పెద్ద సినిమాలకు, మనం ఏం చేస్తాం, కట్ అయిపోతే బాధపడడం తప్ప.
అంటే ఫీల్ అవ్వలేదా మీరు?
ఫీల్ అయినా నా మా మనల్ని ఎవరు పట్టించుకుంటారన్న ఫీల్ అయినా కానీ. అడిగాం అంతే, అడిగాము, అరే తమ్ముడు అది పోయిందిలే వదిలే అంటే బాధపడడం తప్ప ఏముండదు.
ప్రొడ్యూసర్ గారు, పొలిటికల్ ప్రొడ్యూసరు మరియు బిజినెస్ మ్యాన్ ఇన్ని ఉండగా మళ్ళీ సినిమాలు ఎందుకు? అంటే మీ మామగారు ఏమైనా చెప్పలేదా మీకు ఎప్పుడైనా, ఎందుకు మనకి ఈ సినిమాలు, మనం బాగా బిజినెస్ మ్యాన్స్ మరియు కావాలంటే పాలిటిక్స్లోకి వెళ్ళు, ఈ సినిమాలు ఎందుకు మనకి?
ఏం సార్, మీరు సినిమా ఇండస్ట్రీ తక్కువ చేస్తారా ఏంటి?
కాదండి, పాలిటిక్స్ని పెంచుతున్నారు.
ఇది
ఆహా, ఎప్పుడైనా చెప్పలేదా, సజెషన్ ఇవ్వలేదా?
సార్, ఏది ఎలా ఉన్నా నేను అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క ఇండస్ట్రీ. ఇది కూడా one of the this is also one of the business industry with entertainment, lot of entertainment. So నేను అనేది మంచి, మనం ఏది చేయాలనుకున్నా ఒక ప్లాన్డ్గా చేస్తే ప్రతిదీ కూడా. సి, నేను కొంచెం పాజిటివిటీకి ఎక్కువగా దగ్గరగా ఉంటాం. ఎక్కువ ఎవరైనా నెగిటివ్ వర్డ్స్ మాట్లాడినా ఎంకరేజ్ చేయను, ఇమీడియట్గా అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పి. సో ఈవెన్ ప్రమోషన్లో కూడా ఎక్కడా కూడా don't make any unnecessary encourage చేయొద్దు నెగిటివిటీని, పాజిటివ్ వేలోనే ప్రమోట్ చేద్దాం అనేది. So that is there inside. So once ఎప్పుడైతే అది ఉంది అని అనుకున్నప్పుడు నో వన్ can change, ఎవరు ఏం చేంజ్ చేయలేరు. సో అంత డిటర్మినేషన్లో ముందుకెళ్తున్నాం కాబట్టి ఇండస్ట్రీ welcome చేసి ముందు ఎంకరేజ్ చేస్తాను హోప్తో వెళ్తున్నాం.
Okay, congrats sir.
Thank you.
Amardeep గారు.
ఆ, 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 Sumathi Sathakam team అంతటికి కూడా I'm really best of luck. మంచి మంచి హిట్ రావాలి మీకు.
దీనంతా ఇప్పుడు ఇప్పుడు ఒక ఎక్స్పెక్టేషన్ క్రియేట్ చేశారు కదా, దానికి ఎంతవరకు రీచ్ అవ్వగలను అనుకుంటున్నారు సార్ మీరే అమర్దీప్ గారు?
నేనా సార్? హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతుంది సార్. ఒకటి, మనము ఒక సినిమాని ఇంత గట్టిగా ప్రమోట్ చేసి చెప్తున్నాము అంటే అందులో కంపల్సరీగా ఒక పాయింట్ స్ట్రాంగ్ ఉండి సినిమా అద్భుతంగా వచ్చిన తర్వాతే మనం చెప్తాం. లేదు అనుకోండి, అలా చెప్పి మనం పిలిపించిన తర్వాత రేపు పొద్దున్న తిరిగి మనం మాట్లాడలేం. అంటే నెక్స్ట్ సినిమా చేసి అద్భుతంగా ఉందంటే ఎవడో చూడడు.
బాగొచ్చిన సినిమాని నిజంగా ప్రమోట్ చేసుకుంటే రేపు ఇంకా చేయబోయే సినిమాకి ఆదరణ దొరుకుతుంది. ఈ సినిమా నేను చెప్తున్నాను చూడండి, మీకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఫన్ ఉంటుంది, థ్రిల్లర్ ఉంటుంది, ఒక మంచి డివైన్ కాన్సెప్ట్ ఉంటుంది. లేడీస్ అందరికీ చాలా చాలా ఎక్కే ఒక గుడ్ కాన్సెప్ట్ అండి. అంటే మీకు చూస్తున్నంతసేపు ఇది ఏంట్రా బిల్డప్, ఇదేంట్రా అని ఉండదు. ఒక కథ మీకు చెప్తూ ఉంటాము, మీకు ఆ కథలో నీట్గా అన్ని పాత్రలు మీకు ట్రావెల్ అవుతూ ఉంటాయి. అటువంటి మంచి కథ అండి.
ఇది గతంలో చూసుకుంటే కనుక పిసినారి పాత్ర చేసిన ఏ హీరో అయినా సక్సెస్ కొట్టాడు. మీరు గమనిస్తే రాజేంద్ర ప్రసాద్ గారు కానీ, అంతకుముందు చాలా చాలా క్యారెక్టర్ నరేష్ గారి క్యారెక్టర్ సినిమాలు ఉంటాయి.
రాజేంద్ర ప్రసాద్ గారు.
ఇవన్నీ కూడా అది ఆ పాయింట్ బేస్ చేసుకొని రాసుకున్న కథ నాయుడు గారు, లేకపోతే ఎలాగా?
అలా ఏం లేదు సార్. మామూలుగా మన చుట్టూ మన ఊర్లో మన చుట్టూ చాలామంది ట్రావెల్ అవుతుంటారండి. అలా ట్రావెల్ అయ్యి ట్రావెలింగ్లో నేను చూసిన కొంతమంది వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి చేసిన కథనండి ఇది. సో అంతే తప్ప మనం దీన్ని పర్టికులర్గా పాత హీరోలు చూసి అలా పిసినారి క్యారెక్టర్ అలా డిజైన్ చేసింది కాదు సార్.
రైట్. సార్, ఇందాక తేజ గారు మాట్లాడుతూ ఇట్లాంటి ఒక సినిమాని కూడా ఒప్పుకున్న నిర్మాత చాలా గ్రేట్ అన్న. అంటే సినిమాలో తక్కువ ఉందంటారా, లేకపోతే ఈ తక్కువ ఉన్న సినిమాని ఏ, చెప్పారంటారా? తేజ గారు కాదు, ప్రొడ్యూసర్ గారే మాట్లాడాలి.
ఎందుకంటే నేనే ఉద్దేశంతో చెప్పానో చెప్పేస్తే ఆయన ఏమైనా క్లారిటీ ఇస్తారండి.
రైట్ రైట్ అండి.
ఎందుకంటే బేసిక్గా ఈ రోజుల్లో సినిమా అంటే కమర్షియల్ కాన్సెప్ట్ చాలామంది వెళ్ళిపోతున్నారు sir. Out and out commercial మనం పెట్టేసి పాటలు అలా ఆ సెన్స్తో చూస్తున్నారు. బేసిక్గా కథను నమ్మి ప్రొడ్యూస్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ సినిమాలో అమర్ హీరో కాదు, కథే హీరో. ఆ కథను నమ్మి ఆయన ప్రొడ్యూస్ చేశారు కదా సార్, అందుకు ఆయన హ్యాట్స్ ఆఫ్ చెప్పాను సార్. నా ఉద్దేశం అది సార్.
కానీ అదే మీ ఉద్దేశం అదే, కానీ మీరు చాలా హడావుడిగా చెప్పుకుంటే ఫ్లోలో ఇలాంటి కథను కూడా తీసిన ఒక నిర్మాత అని అన్నారు. అందుకని ఆ కథ పాయింట్ ఆఫ్ వ్యూ అంత డౌన్ ఎర్త్లో ఉందా అని. సార్, ఎంత ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు అంటే మైత్రి వాళ్ళు సినిమా రిలీజ్ చేయటం అంటే అంత ఈజీగా ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు చేయరు. ఏ- ఏం చెప్పి ఒప్పించారు? మీరు ఆల్రెడీ సినిమా చూపించారా వాళ్ళకి?
అదొక సస్పెన్స్, అది
హఠాత్ పరిణామం.
హఠాత్ పరిణామం అది. బట్ సి, మీరు అన్నారు చూడండి సార్ ఇందాక స్టార్టింగ్లో మంచి వైబ్ అని, అదే చేయిస్తుంది, అదే ఆన్సర్ యాక్చువల్గా మేము. ఎందుకంటే expectation, we started with lower expectation. అసలు ఈవెన్ టీజర్ స్టార్ట్ చేసే ముందు కూడా తెలుసు వైబ్ ఎలా ఉంది. But after teaser, after first song, after second song, trailer వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా తెలుస్తుంది. సో అలానే వచ్చింది అది కూడా.
రైట్. అయితే మీరు సినిమా హీరోకి రెమ్యునరేషన్ కానీ ఆయన చేసిన పబ్లిసిటీకి మాత్రం ఎక్కువ రెమ్యునరేషన్ ఇవ్వండి సార్. నేనైతే అది చాలా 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 మంది ఆర్టిస్టులకు అవసరం. నేను ఇది నవ్వుతో చెప్తున్నట్టు కాదు, చాలా మంది చాలా సినిమాల్ని సినిమా వరకు బాగా చేస్తే అదే సినిమా అనుకుంటున్నారు, రిలీజ్ దాకా ఇలా వస్తేనే సినిమా అవుతుంది అనే పాయింట్ నేను చెప్పాలనుకున్నాను. అమర్దీప్ గారు కంగ్రాచులేషన్స్. మీ టీం అందరూ కూడా మీకు సపోర్ట్ చేసిన తేజ అయి ఉండొచ్చు, హీరోయిన్ గారు అయి ఉండొచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా కష్టం అండి అది.
అంటే the I want to say one thing. ఇందులో యాక్చువల్గా ఏంటంటే ఇది ఒక హీరోనో లేకపోతే ఒకటి ఎవరి రోల్స్ అనేది జస్ట్ మాట్లాడుకోవడానికి, but cinema end start to end equal ఇంపా opportunity, అందరూ ఈక్వల్ ఇంపార్టెన్స్ తీసుకొని భుజాల మీద వేసుకొని ప్రమోట్ చేసింది. Shoulder to shoulder support. Thank you, thank you sir, thank you.
Amardeep గారు,
ఆ! సార్.
రవితేజ గారు ఒకసారి బిగ్ బాస్ హౌస్కి వచ్చినప్పుడు ఆయన బయటకు వచ్చేయమంటే వచ్చేస్తా అని కూడా రెడీ అయిపోయారు.
అవునండి.
ఏంటి అంత పిచ్చి ఏంటి రవితేజ గారు అంటే? ప్లస్ మీకు డ్యాన్స్కి ఎవరు ఇన్స్పిరేషన్?
ఆహ్, డాన్స్‌లో నాకు ఇన్‌స్పిరేషన్ చిరంజీవి గారు, ఎన్టీఆర్ గారండి. ఆహ్, నేను అప్పట్లో ఆహ్, మేమున్నప్పుడు ఆయనే చూసి నేర్చుకునేవాడిని. అంటే నా ఇన్‌స్పిరేషన్ డాన్స్‌లో. రవితేజ గారంటే ఎందుకు పిచ్చి అంటే, అది పిచ్చి అని కూడా చెప్పను. అదొక పైత్యం అండి అంతే. ఆయనంటే అంతే. ఒళ్ళంతా నిండిపోయాడు. 'సింధూరం' సినిమా నేను ఎప్పుడైతే చూసానో, థియేటర్‌లో చూసానండి. ఎక్కడని మాత్రం అడక్కండి. థియేటర్‌లో చూసాను మా ఊర్లో. బస్సులో ఎళ్లి అహా! వద్దమ్మా సైకిల్‌లో ఎళ్లి చూసాను నేను, ఎక్కడా ఎక్కలేదు. అప్పటినుంచి నాకు ఆయనంటే చాలా ఇష్టం. అవ్ అంటే మనకిప్పుడు ఆయనకి అమితాబ్ బచ్చన్ గారంటే బాగా ఇష్టం. ఆయన ఇన్‌స్పిరేషన్ కాదు. సో, ఒక యాక్టర్‌కి ఎప్పుడైనా ఒక ఇన్‌స్పిరేషన్ ఉంటది. సో, నాకు ఆయనంటే ఇన్‌స్పిరేషన్. మనం గురువు దగ్గర చూసి నేర్చుకుంటాం. కాబట్టి ఆయన సినిమాలు చూస్తూ నేను నే హ్మ్. I just motivated myself అండి.
రేపు ఈ సినిమా రిలీజ్ అవబోతుంది, చూసే ఆడియన్స్కి ఎలాంటి ఎలిమెంట్స్ ఎక్సైట్ చేస్తాయి?
మీకు ఇందులో ఫస్ట్ ఫన్ ఉంటది. హ్యాపీగా కుటుంబంతో కూర్చొని ఆహ్, సరదాగా నవ్వుకోవచ్చు. అంటే మీకు జనవరిలో నవ్వులు ఆగిపోయాయి. జనవరిలో అయి అయిపోయాయి. సో, ఆ నవ్వుల్ని కంటిన్యూ చేస్తున్నాం మేము మా సినిమా నుంచి. మంచి థ్రిల్లర్ ఉంటది. ఆహ్, ఒక తింగరోడు చేసే తింగర పనులన్నీ ఉంటాయి. నీ గురించే చెప్తున్నాను. హ్మ్. సో, మా వాడి మంచి కాంబో ఉంటది. మహేష్ విట్టా గాని, సో, జేడీవీ గారు గాని, సో, మా అందరిది ఒక మంచి ఎలిమెంట్స్ ఉంటాయి. ఒక మంచి డివైన్ కాన్సెప్ట్ ఉంటుంది. అసలు ఎందుకు? ఏంటి? ఎలా? ఏ అదేందో ఉంది సార్, మోహన్ బాబు గారు అంటారా? మహా బాబు మోహన్ గారు అంటారు.
బాబు మోహన్ గారు, నువ్వు ఇట్నే దొరుకుతావు అందరికి, ఎందుకు చెప్పు నీకు.
అరే! ఆ డైలాగ్ గుర్తొచ్చి అడుగుతున్నాను రా. ఎందుకు? ఏమిటి? ఎలా? అలా ఒక మంచి ఒక క్వెషన్ మార్క్ అయితే దీంట్లో ఉంటదండి. ఇంటర్వెల్ అయితే మాత్రం ఎవ్వరు ఊహించలేరు. That's an very thrilling point. అది అందరినీ ఇలా కూర్చోబెడతది.
అమర్దీప్.
సార్. ఆ!
సో అంటే మొన్న తిరుపతి ఈవెంట్లో కానీ ఇప్పుడు కానీ చాలా నిర్మోహమాటంగా అడుగుతున్నారు ఒక ఛాన్స్ అని చెప్పేసి. సో ఇప్పటిదాకా వచ్చి చేసిన రిక్వెస్ట్ అనేది ఈ ఇప్పుడు as as of today bookings మీద కానీ లేదంటే రేపటి థియేటర్ టికెట్స్ మీద కానీ ఎంతవరకు ప్రభావం చూపుతుంది అనుకుంటున్నారు?
సార్, నేను ఒక మంచి సినిమా చేసుకున్నాను. ఆహ్, దాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అది చెప్పడం నా బాధ్యత. ఇది బాగుంది, నిజంగా బాగుంది అని బల్లగుద్ది నమ్మకంతో చెప్పడం నా బాధ్యత సార్. నేను ఆహ్, ఇప్పుడు ఆహ్, అడగందే అమ్మైనా పెట్టదంటారు. నేను అడగకపోతే మీరు ఎందుకు వస్తారు సార్ సినిమాకి? కాబట్టి అమ్మలాగా మీరు ఆడియన్స్ ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను, రండి ఒక్కసారి చూడండి, నచ్చకపోతే మీ ఇష్టం అని చెప్తున్నాను. కానీ I'm strong confident about Sumathi Sathakam. నేనేం భయపడట్లేదు, నేనేమి షివర్ అవ్వట్లేదు, నాకు టెన్షన్ లేదు. ఎందుకంటే చాలా బాగా వచ్చింది సినిమా, ఆ కాన్ఫిడెన్స్ నాకుంది అంతే.
చెప్పండి.
హలో is మీకు అది వేసినా తీసినా కూడా ఎలాగుంటుంది చూసారా, అది ఆడే చేసిండేది. నాకు కూడా బ్యాక్గ్రౌండ్లో నేను ఎంత బిజీగా ఉన్నా కానీ నా ఫోన్ కాల్స్తో మొత్తం బ్యాకప్ అంతా ఫార్వర్డ్ చేసి యానంలో మాకు ఒక మంచి ప్రమోషన్ ఇప్పించాడు. Thank you రా తమ్ముడు. ఏ సో ఎప్పుడైనా సరే నేను ఏ ఫోన్ చేసినా కానీ ఎంత బిజీగా ఉన్నా నా సినిమాకి సంబంధించి మొత్తం అంతా వెనకలుండి చూసుకున్నావురా. Thank you so much.
Okay, so మేము కంప్లీట్ గా రేపు సినిమాలో చూసి ఎంజాయ్ చేస్తాము ఈ పాటలు, ఈ ఎనర్జీ అన్నిటినీ కూడా. సో ఇప్పుడైతే ఒక నాలుగైదు చైర్లు గబగబా స్టేజ్ పైకి తీసుకొచ్చేస్తే మా మీడియా ఇంటరాక్షన్ మొదలు పెట్టేద్దాము.